హాయ్ అండి, welcome back to our channel AMMA CHETHI KAMMANI VANTA. ఇవాళ రెసిపీ వచ్చేసి ఉసిరికాయ పచ్చడి. మనం కార్తీక మాసంలో కందా బచ్చల్ని తింటే మంచిదని ఏ విధంగా అయితే తింటామో అదేవిధంగా ఈ ఉసిరికాయ పచ్చడిని కార్తీక మాసంలో తింటే చాలా మంచిదండి. ఈ ఉసిరికాయ పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. నేనైతే పది ఉసిరికాయలను తీసుకున్నానండి. వాటిని శుభ్రంగా కడిగి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఉసిరికాయలని ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత వీటిని పక్కన ఉంచేసేయండి. వీటిలోకి కారాన్ని నేనైతే పది పచ్చిమిరపకాయలను తీసుకున్నానండి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి టూ టేబుల్ స్పూన్స్ మినపపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసి వేయించండి. ఈ పోపు సగం వేగిన తర్వాత కాస్త చిటికెడు ఇంగువను వేసి మనం ముందుగా కట్ చేసిన ఉసిరికాయ ముక్కల్ని పచ్చిమిరపకాయలని కూడా వేసి ఒకసారి బాగా వేయించండి. ఇంకా దీనిలో పావు టేబుల్ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసి ఒకసారి బాగా కలిపి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టేసి మగ్గనివ్వండి. మీకు ఇంకా కావాలంటే వెల్లుల్లిపాయలను కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేయడం లేదు. మీరు ఇదే పచ్చడిని ఎండుమిరపకాయలతో కూడా చేసుకోవచ్చండి, కానీ పచ్చిమిరపకాయలతో చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఉసిరికాయ ముక్కలు ఈ విధంగా మగ్గిన తర్వాత స్టవ్ ఆపేసేయండి. ఈ మిశ్రమం బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసి కాస్త కొత్తిమీరను కూడా వేసి మిక్సీ పట్టండి. మిక్సీ పట్టేటప్పుడు వాటర్ వేయకండి, వాటర్ వేస్తే పచ్చడి నిలవ ఉండదు. మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా బరగ్గా ఉండే విధంగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మనకి కొబ్బరి పచ్చడి ఉంటుంది కదా, ఆ విధంగా మిక్సీ పట్టుకోవాలి. మనం పచ్చడిని ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నట్లయితే వారం రోజుల పాటు పాడవకుండా నిల్వ ఉంటుంది. పచ్చడిని మేము ఇలానే తినేస్తామండి. ఈ పచ్చడికి తాలింపు అయితే పెట్టము. మీరు కావాలంటే ఈ పచ్చడికి తాలింపు కూడా పెట్టుకోవచ్చు. అంతేనండి, ఉసిరికాయ పచ్చడి రెడీ. మనం ఈ పచ్చడిని కార్తీక మాసం అనే కాదండి, ఎప్పుడు తిన్నా కానీ ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. ఈ పచ్చడిలో వేడివేడి అన్నం కాసంత నెయ్యి వేసుకుని తిన్నట్లయితే చాలా బాగుంటుందండి. నెయ్యే కాదు, నువ్వుల నూనె కూడా వేసుకుని తినొచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సింపుల్గా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీరు కూడా ఓసారి పద్ధతిలో ట్రై చేయండి. ఇప్పుడు ఎక్కువగా మనకి ఉసిరికాయలు అందుబాటులోనే ఉంటున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.